Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్గా స్వీట్ లస్సీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఈ సమ్మర్లో ఎండ వేడిని తగ్గించడానికి ఇలా స్వీట్ లస్సీని చేసుకుని తాగినట్లయితే శరీరానికి చలువ చేసి ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికోసం నేను పావు లీటర్ పెరుగు తీసుకుంటున్నాను. అలాగే 4 స్పూన్లు షుగర్ని తీసుకుంటున్నాను. ఒక అర స్పూను యాలకుల పొడి, కొద్దిగా ఐస్ క్యూబ్స్ కావాలి ఈ స్వీట్ లస్సీని తయారు చేసుకోవటానికి. మిక్సీ జార్ తీసుకుని ఈ చిక్కటి కమ్మని పెరుగుని యాడ్ చేసుకుందాం. ఈ పెరుగు 6 స్పూన్లు వచ్చిందండి నాకు. ఇది పావు లీటర్ పెరుగు. దీనికి ఒక 3 స్పూన్లు లేక 4 స్పూన్లు షుగర్ పడుతుంది. షుగర్ని యాడ్ చేసుకుని కొంచెం యాలకుల పొడి, మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి ఇలా యాలకుల పొడిని యాడ్ చేయడం వల్ల. అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుందాం. మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ చేసినట్లయితే ఈ మజ్జిగ నురుగు నురుగుగా వస్తుందండి, చూడ్డానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ స్వీట్ లస్సీని సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. నేను ఇక్కడ సర్వింగ్ గ్లాస్కి అంచులకి గార్నిష్ కోసం కొద్దిగా షుగర్ని అప్లై చేసుకుని ఈ షుగర్ లస్సీని యాడ్ చేసుకుందాం. ఇంతేనండి, కూల్ కూల్గా ఎంతో టేస్టీగా ఉండి షుగర్ లస్సీని ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.